ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూన్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
వృషభ రాశి యాక్చువల్గా ఈ సంవత్సరం బాగుంది, మనందరికీ తెలుసు. జాతకంలో మనము బాగుందంటే బేసిక్గా ఫస్ట్ ఈ సంవత్సరం బాగుంది అంటే నీ జాతకం కూడా మ్యాచ్ అవ్వాలి కదా. ఇప్పుడు నాలుగు గ్రహాలు మారాయి, రాహు, కేతు, గురువు, శని. నీ జాతకంలో ఈ నాలుగు గ్రహాల్లో కనీసం ఒక్క గ్రహమైనా బాగుండాలా లేదా? నీ జాతకమే బాలేదు, ఈ ఏ గ్రహాలు మార్పు చెందినా జీ మీ జీవితం మారడం లేదంటే ఈ సంవత్సరం ఎలా ఉన్నా నీకైతే యూజ్ లేదు కదా.
అవును.
కనీసం ఒక్క గ్రహం బాగున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నీకు రాహు బాగుంది, రాహు బాగుంటే చాలు, ఒక్క గ్రహం బాగుంటే జీవితం మార్చేస్తుంది, నీకు ఒక గిఫ్ట్ ఇచ్చేసి వెళ్తుంది ఈ సంవత్సరం రాహు.
ఓకే.
పోని కేతువు, పోని శని, పోని గురువు, ఏ గ్రహం బాగాలేదు, ఈ నాలుగు గ్రహాల్లో ఏ గ్రహం బాగాలేదు నీకు యూజ్ ఏంటి? ఎన్ని గ్రహాలు మారి మారినా కదా, అది తెలుసుకోవాలి.
ఎస్.
ఇప్పుడు చాలామంది ఏమంటారంటే వృషభ రాశి వాళ్ళు మీరు బాగుంది బాగుంది అంటారు, మా జీవితం ఏమో ఏం మారలేదంటే మీ గ్రహాలు కూడా ఓ మాదిరిగానే ఉన్నాయి.
అవును. సో వా వాళ్ళ జాతకంలో ఎలాంటి దశ నడుస్తుందో మనకు తెలియదు.
వాళ్ళ దశ బాగాలేదు అంటే వాళ్ళ గ్రహాలు బాగాలేవు. మీ గ్రహాలు బాగాలేవు, మాదిరిగా ఉన్నాయి, మిడిమిడి జ్ఞానంతో ఉన్నాయి మీ గ్రహాలు, మీరు ఏం లాభం పొందుతారు అంటున్నాం. కానీ వృషభ రాశికి చాలా బాగుంది అంటే బేసిక్గా మీ జాతకాలు ఒక్క గ్రహం బాగున్నా చాలు, ఈ సంవత్సరం చాలా చాలా మంచిది. కనీసం మీ జాతకంలో ఏ గ్రహం బాగాలేకపోయినా కనీసం ఈసారైనా మీరు కష్టపడి ఒక గ్రహాన్ని కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటే, కొంచెం మెరుగుపరుచు మెరుగుపరుచుకుంటే ఆ గ్రహం ఇంప్రూవ్ అవుతుందా?
ఓకే.
ఇంప్రూవ్ అవుతే ఏంటి, మీకే కలిసి వస్తుంది కదా. Simple logic. So వృషభ రాశికి ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్రుడు పన్నెండో ఇంట్లో, సూర్యుడు రెండో ఇంట్లో, కుజుడు వెళ్ళి నాలుగో ఇంట్లో ఉన్నాడు. సో ఇప్పుడు పాయింట్ ఏంటి, ఫస్ట్ పన్నెండో ఇంట్లో శుక్రుడు అంటే చాలామందికి ఎంతకాలం నుంచి తెలిసిన ఒక అమ్మాయి మళ్ళీ జీవితంలోకి వచ్చి
రీఎంట్రీ ఇస్తుందంటారా?
రీఎంట్రీ ఇస్తుంది. తర్వాత సూర్యుడు రెండో ఇంట్లో ఉన్నాడు అంటే గవర్నమెంట్ వల్ల, గవర్నమెంట్తో కమ్యూనికేషన్ వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారో వాళ్ళకి మంచి సమయమే. చాలామందికి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, కమ్యూనికేషన్ రంగంలో వస్తాయి. ఓకే. తర్వాత వీళ్ళకి మనం ఒకటి గవర్నమెంట్ అన్నాము, ఒకటి కమ్యూనికేషన్ అన్నాము.
అవును.
తర్వాత వ్యాపారస్తులకు కూడా బాగుంది ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి,
కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అంటారు.
చేసుకోవచ్చు. ఎందుకంటే రెండో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి బిజినెస్ వాళ్ళకి బాగుంది కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత మనం గవర్నమెంట్ అన్నాం, గవర్నమెంట్ నుంచి లాభాలు ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ అంటారు.
అవును.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అందరికి ఒక కేజీ ఇస్తున్నారు అనుకోండి, మీకు ఒక కేజీ ఎక్స్ట్రా వస్తుంది. చాలా చిన్న పాయింట్ కానీ Funny point.
ఓకే.
అంటే ఏంటి, నీ జాతకం ఎంత నీచంగా ఉన్నా ఎంతో కొద్దిగా ఒక కిలో రైస్ అయినా ఎక్స్ట్రా వస్తుంది కనీసం. మీరు పూరెస్ట్ ఆఫ్ the poor అయినా మీకు ఒక కేజీ బియ్యం ఎక్కువ వస్తుంది కదా. నేను రిచెస్ట్ బిలియనీర్ గురించి మాట్లాడటం లేదు, పూరెస్ట్ ఆఫ్ the poor కూడా ఒక కేజీ బియ్యం ఎక్స్ట్రా వస్తుంది సార్.
ఓకే.
ఓకే, ఆ ఎగ్జాంపుల్ అందుకనే చెప్పాను.
ఓకే.
ఎంతో కొంత వృషభ రాశి వాళ్ళకి ఈసారి మంచి చేసిపోతాడు. కానీ నువ్వు మరీ పూరి గుడిసెలో ఉన్నావు, బెంజ్ కొంటావు అంటే అది కాని పని అది.
ఓకే. కాని పని.
కానీ మినిమం నీలో నీకు ఉన్న దగ్గర కనీసం ఒక పది రూపాయలైనా కలిసి వస్తుంది అని అనేది నేను చెప్తున్నాను.
ఓకే.
తర్వాత మనం ఏం మాట్లాడుకున్నాం, ఈ సంవత్సరం బాగుంది, మళ్ళీ ఇలాంటి సంవత్సరం ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును.
కాబట్టి ఈ సంవత్సరం మీరు ఏదో ఒకటి చేసి నవగ్రహాల్లో ఏ ఒక్క గ్రహాన్నైనా దాని పరిస్థితిని కొంచెం మెరుగుపరుస్తే మీకు చాలా పెద్ద అడ్వాంటేజ్ కదా. ఇప్పుడు మీరు ఏమీ చేయలేదనుకోండి, మీకు ఒక కేజీ సన్న బియ్యం ఎక్స్ట్రా వస్తుంది. మీరు ఏదో ఒకటి చేసి ఒక గ్రహాన్ని కొంచెం మెరుగుపరుస్తే మీకు సన్న బియ్యం పంపిణీ చేసే షాప్ ఇవ్వచ్చేమో దేవుడు, ఆ కాంట్రాక్ట్ రావచ్చు, లేకపోతే ఏ లాటరీలో కార్ రావచ్చు, లేకపోతే ఏదో ఒక కేసులో ఏదో ఒక దాంట్లో మీకు కలిసి వస్తుంది.
అవును. ఓకే.
ఎక్కడ ఒక పెద్ద మోతాదుగా ఒక యాభై లక్షలు, కనీసం పది లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు ఏదో ఒకటి మీకు కలిసి వస్తుంది కదా. సో ఈసారి వృషభ రాశి వాళ్ళు ఏదో ఒకటి చేసి మీ గ్రహ పరిస్థితి మార్చుకుంటే బెటర్.
ఓకే. గురుగారు, లాస్ట్ టైం మనం ఓవరాల్ ఇయర్ అంతా బాగానే ఉందని మాట్లాడుకున్నాము. ఎస్పెషల్లీ జూన్ మాసంలో పర్టికులర్గా ఏమన్నా గ్రహాల మార్పు కారణంగా ఏదైనా నెగిటివ్ రిజల్ట్స్ ఏమన్నా ఉన్నాయా వాళ్ళకి?
ఇప్పుడు ఒకటి చెప్తానండి, మార్స్ ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఇంట్లో కొంచెం డొమెస్టిక్ వైలెన్స్ ఉండొచ్చు.
ఓకే.
ఓకే, అలా అని చెప్పి డైరెక్ట్ ఫోర్త్ హౌస్లో లేడు, వేరే రాశిలో ఉన్నాడు, నాలుగో రాశిలో లేడు. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి నాలుగో ఇంట్లో ఐదో రాశి పడుతుంది. సో డొమెస్టిక్ వైలెన్స్ కొంత వరకు ఇంట్లో ఉంటుంది.
ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పదో ఇంట్లో వీళ్ళకి రాహు ఉన్నాడు కాబట్టి ఈసారి ఈ సంవత్సరం ఎదగడానికి విపరీతంగా ప్రయత్నిస్తారు, కింద మీద పడతారు, ఏది ఏమి ఏది దేనికైనా రెడీ అండి వీళ్ళు.
ఓకే.
ఏదేమైనా నేను డబ్బులు సంపాదించాలి ఈసారి సంవత్సరం ఫిక్స్ అయి ఉన్నారు వీళ్ళు వృషభ రాశి వాళ్ళు. వాడి గ్రహస్థితి బాగుందంటే అసలు వాడిని ఎవడు ఆపలేడు భూమి మీద.
ఓకే.
వాడి గ్రహస్థితి బాగాలేకపోయినా కూడా వీడు ప్రయత్నం అయితే చేస్తాడు. మనం ఏం మాట్లాడాం, ప్రయత్నం చేసే వాడికి సంకల్ప బలం ఉన్న వాడికి గ్రహాలన్నీ తల వంచుతాయి. కాబట్టి వృషభ రాశి వాడికి ఏదో రకంగా ఈ సంవత్సరం ఏదో ఒకటి సాధిస్తాడండి. ఎవడైనా కావచ్చండి, ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. అది కూడా మామూలు ప్రయత్నం కాదు, సాయి శక్తులు, దేవుణ్ణి నమ్మి. మన ట్రిపుల్ ఆర్ సినిమా చూసారా మీరు?
అవును.
ఒకరికొకరు ఎలా హెల్ప్ చేసుకుంటారు
అవును.
మీకు తెలుసు కదా. ప్రయత్నం, ఒక సహాయం కూడా కోరుకుంటారు వీళ్ళు. దేవుడా నేను రాముడు లాంటి వాడిని అయితే నా నాకు ఒక ఆంజనేయ స్వామి కావాలి. ఇప్పుడు రాముడు కూడా ఆంజనేయ స్వామి సహాయంతోనే కదా సీతను తెచ్చుకున్నది మళ్ళీ వెనక్కి. సో ఒక సహాయం కోరుకుంటారు ఫస్ట్ వీళ్ళు. వృషభ రాశి వాళ్ళు రాముడితో పోల్చాను చూసారా? అంటే రాముడు ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేశాడు, ఎంత సంకల్పం ఆ మనిషికి ఉంది. ఆ మనిషి రాముడు అనే మనిషి ఇప్పుడు దేవుడు, ఒకప్పుడు మనిషి.
అవును.
కాన్ఫిడెన్స్ మొత్తం కోల్పోతే జాంబవంతుడు అన్నాడు, నువ్వు కాన్ఫిడెన్స్ కోల్పోకు, నీకు ఎంత స్టామినా, నీకు ఎంత పొటెన్షియల్ ఉందో నీకు తెలియదు అసలు, నువ్వు ఎవడో నీకు తెలియదు అసలు, you don't know who you are తెలీదు అతనికి నిజంగా అతను విష్ణుమూర్తి అవతారం అని.
అవును.
జాంబవంతుడు చెప్తే అప్పుడు అతను గ్రహించి ఆంజనేయ స్వామి సహాయంతో ఎంత పెద్ద కార్యం చేశారు కదా, ఒక పెద్ద రాక్షసుడిని చంపేశారు. చెప్తే వాడు ఎన్ని అనర్థాలు చేసేవాడు. సో మానవ ప్రయత్నం కాదు, రాక్షస ప్రయత్నం చేస్తారు వీళ్ళు. రాక్షస ప్రయత్నం అంటే మామూలు ప్రయత్నం కాదు, ఏదేమైనా చేసి వీళ్ళు డబ్బులు సంపాదిస్తారండి. They are going to fight hell and heaven to earn money.
Okay.
Labour పని చేస్తారు, మేస్త్రి పని చేస్తారు, డ్రైవర్ చేస్తాడు, డాక్టర్, ఇంజనీర్, ఏ పని, ఐఏఎస్, ఐపీఎస్, ఏ పని అయినా చేస్తాడు వీడు. ఈసారి ఈ సంవత్సరం వీడు డబ్బు సంపాదిస్తాడు కంపల్సరీ. వీడిని ఎవడు ఆపలేడు, అంత ధైర్యం ఎవడికి లేడు, వీడికి ఎదురు ఎవడు పోలేడు. కాబట్టి భయపడొద్దు, ఏది జరుగుతుందో అది యాక్సెప్ట్ చేయండి అంట.
ఓకే.
మీ ప్రయత్నం మీరు చేయండి. స్టార్టింగ్లోనే చెప్పాను నేను. మీ ప్ర
బట్ ఆ ప్రయత్నానికి తగ్గ రిజల్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అంటారు ఖచ్చితంగా, ఇన్ కేస్ యోగం ఉంటే, జాతకం బాగుంటే.
అదే నేను మళ్ళీ అదే చెప్తున్నా, రిజల్ట్ గురించి మాట్లాడొద్దండి. Don't talk about result. ప్రసాద బుద్ధి అంటే ఏంటి? ఏదొచ్చినా దేవుడు ప్రసాదంగా యాక్సెప్ట్ చేసి హ్యాపీగా ఉండడం. మీకు వచ్చే రిజల్ట్ మాత్రం మంచి రిజల్టే వస్తుందని చెప్తున్నా.
ఓకే.
మీ గ్రహాలు బాగాలేకపోయినా మీరు గనక సంకల్ప బలంతో ప్రయత్నం చేస్తే తూచా తప్పకుండా గ్రహాలు కూడా తల వంచి మీకు మంచి రిజల్ట్ ఇస్తాయి. అందుకనే చెప్పారు ఈ సంవత్సరం వృషభ రాశి బాగుందని.
ఓకే.
మీకు బాగుంది, మీరు ఆలోచించొద్దు, ముందుకు వెళ్ళిపోండి.
ఓకే గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఏ పని మొదలుపెట్టినా కూడా మంచి పాజిటివిటీతో ముందుకు వెళ్ళాలంటే వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు ఈ నెల?
ఒకటే చెప్తాను, సంకల్ప బలం కావాలి కాబట్టి సంకల్పం అంటే కార్తికేయ స్వామి. కార్తికేయ స్వామి కాలు గట్టిగా పట్టుకోండి చాలు. సంకల్పం అంటే అతనే గుర్తుకొస్తారు. అతని కాలు పట్టుకోవండి, అతను చూసుకుంటారు. మీరు కూడా ఎక్కడ తగ్గొద్దు, ఎదురు తిరగండి అంతే సిచ్యువేషన్కి. ఒకటి ఇంకోటి, భయపడి డిప్రెషన్ తెచ్చుకొని ఇంట్లో ఖాళీకి కూర్చోద్దు. మీ వల్ల ఏం కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామిని ఆరాధించండి, దేవుడు నాకు మీ సాయం కావాలి, మీ మనిషిని పంపించండి అని చెప్పండి. మీరు రాముడైతే మీకు ఆంజనేయుడు వస్తాడు. మీరు ఓడిపోయారంటే ఆ సిచ్యువేషన్ చెప్తున్నా, మీరు దాటేస్తారు, మీకు ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి గెలుస్తారు. కానీ ఒకవేళ మీరు అన్ని హోప్స్ వదులుకున్నారు అంటే అప్పుడు నేను చెప్పింది చేయండి, అడగండి ఆంజనేయ స్వామిని మీ మనిషిని పంపించమని.
Okay.
Okay, no need to worry, extreme confidence.
Yeah, so వృషభ రాశి వారికి మంచి గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు చెప్పారు. హోప్ఫుల్లీ ఇయర్ అంతా వాళ్ళకి బాగా కలిసి రావాలి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.